తెలంగాణలో అతి పురాతనమైన బౌద్ధ క్షేత్రం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో బౌద్ధం విరాజిల్లింది అనడానికి ఇక్కడ లభించిన అనేక సాక్ష్యాలు. కొండపైన 12 ఎకరాల్లో బౌద్ధ స్తూపం, బౌద్ధ ఆరామాలు. పురావస్తు శాఖ వారి తవ్వకాల్లో బయటపడిన బుద్ధుని యొక్క పాదముద్రలు, ఎన్నో శిలా తోరణాలు, శాసనాలు, బౌద్ధ అవశేషాలు. శ్రీకృష్ణుడి గురించి శాసనం లభించిన ప్రదేశం. కొండ కింది భాగంలో పురాతనమైన కోదండరామస్వామి ఆలయం. కాకతీయుల కాలంలో విశేష పూజలు అందుకున్న రామాలయం. ఇంతటి చారిత్రాత్మక బౌద్ధ క్షేత్రం కోదండరామస్వామి ఆలయం ఎక్కడో తెలుసా? తెలంగాణలోని సూర్యాపేట జిల్లా నాగారం మండలంలో ఉన్నటువంటి phanigiri బౌద్ధ క్షేత్రం కొండ కింది భాగంలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ప్రస్తుతం నేనైతే తెలంగాణలోని అతి పురాతనమైనటువంటి బౌద్ధ స్తూపం, బౌద్ధ క్షేత్రం వద్ద అయితే ఉన్నాను. ఈ బౌద్ధ స్తూపం ఎక్కడ ఉందంటే తెలంగాణలోని సూర్యాపేట జిల్లా నాగారం మండలం phanigiri gutta పైన అయితే ఈ బౌద్ధ క్షేత్రం ఉంది. ఈ బౌద్ధ క్షేత్రం 2వ శతాబ్దం నాడు నిర్మించినట్లుగా ఇక్కడ చారిత్రక ఆధారాల ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బౌద్ధ క్షేత్రం వద్ద గతంలో పురావస్తు శాఖ వారు జరిపినటువంటి తవ్వకాల్లో బుద్ధుని కాలం నాటికి చెందినటువంటి ఎన్నో అవశేషాలు అయితే ఇక్కడ లభ్యమవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వారు తవ్వకాలు జరుపుతున్నప్పుడు ఒక మట్టి కుండలో బుద్ధుని కాలం నాటికి చెందినటువంటి నాణేలు, అంతేకాకుండా బౌద్ధ స్తూపాలు, చైత్ర స్తూపాలు, బౌద్ధ ఆరామాలు, అంతేకాకుండా బుద్ధుని యొక్క శిలా ప్రతిమలు కూడా ఎన్నో ఇక్కడ బౌద్ధానికి సంబంధించిన ఎన్నో అవశేషాలు అయితే ఇక్కడ లభించినాయి. ఇది తెలంగాణలోనే అతి పురాతనమైన బౌద్ధ క్షేత్రంగా ఇక్కడ చెప్పవచ్చు అనమాట. అంతేకాకుండా ఈ బౌద్ధ క్షేత్రం కింద గుట్ట కింద అతి పురాతనమైనటువంటి రామాలయం కూడా ఉంది. ఇంకా ఈ రామాలయం యొక్క చరిత్రను కనుక తెలుసుకుంటే భద్రాచలంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సీతమ్మ వారి విగ్రహాన్ని కూడా ఈ ఆలయం నుంచే తీసుకెళ్లారని చెప్పి అయితే ఇక్కడ చెప్తారనమాట. ఇక ఈ వీడియోలో ఈ బౌద్ధ క్షేత్రం యొక్క చరిత్ర విశేషాలు, అంతేకాకుండా ఇక్కడ లభించినటువంటి పురాతనటువంటి శాసనాలు, బౌద్ధానికి సంబంధించినటువంటి అవశేషాలు మొత్తం కూడా చూద్దాం. కింద ఉన్నటువంటి రామాలయం యొక్క చరిత్ర కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
phanigiri బౌద్ధ క్షేత్రం తెలంగాణలోని అతి పురాతనమైన బౌద్ధ క్షేత్రం. తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా నాగారం మండలంలో ఒక కొండపైన తవ్వినటువంటి తవ్వకాల్లో ఈ బౌద్ధ క్షేత్రం ఇక్కడ లభించినటువంటి బౌద్ధ స్తూపం బయటపడింది. ఇది ఎన్నో బౌద్ధ ఆరామాలకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం. ఇక్కడ బౌద్ధ స్తూపాలు, చైత్రగృహాలు, విహారాలు, ఎన్నో ఇతర బౌద్ధ నిర్మాణాలు, అవశేషాలు అయితే లభించాయి. phanigiri, ఫణి అంటే పాము, గిరి అంటే కొండ. ఒక పెద్ద పాము పుట్ట ఆకారంలో ఈ కొండ ఉండడంతో దీనికైతే ఈ పేరు వచ్చింది. పైనుంచి చూసినట్లయితే ఇది పాము పుట్ట ఆకారంలో మనకు కనిపిస్తుంది. ఇక ఇక్కడ చూస్తున్నటువంటి మ్యూజియం ఈ కొండపైన లభించినటువంటి బౌద్ధ అవశేషాలను ఈ మ్యూజియంలో భద్రపరిచారు. ఇక్కడ మనం చూస్తున్నదే బౌద్ధ స్తూపం. తెలంగాణలోనే అతి పురాతనమైన బౌద్ధ స్తూపం. ఇక్కడ లభించినటువంటి బౌద్ధ అవశేషాలు, శిల్పాలు, శాసనాలు ఈ ప్రదేశం ప్రాచీన బౌద్ధ మతానికి కేంద్రంగా ఉండేదని సూచిస్తున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం కూడా 12 ఎకరాల్లో ఈ బౌద్ధ క్షేత్రం విస్తరించి ఉంది. దీని చుట్టూ కూడా పురావస్తు శాఖ వారు ప్రహరీ గోడ నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. ఇక మొట్టమొదటిసారిగా 1941లో ఖాజా మొహమ్మద్ అహ్మద్ అనే అతను ఇక్కడ ప్రాథమికంగా తవ్వకాలు జరిపారు. తిరిగి 2001లో జరిపినప్పుడు తవ్వకాల్లో మహాస్తూపం, చైత్ర గృహాలు, విహారాలు, బుద్ధుడి యొక్క ప్రతిమలు, ఇతర నిర్మాణాలు బయల్పడ్డాయి. ఇక్కడ లభించిన మహాస్తూపం బౌద్ధ సన్యాసుల వస్తువులను కలిగి ఉన్నటువంటి పరిభోగిక స్తూపంగా భావిస్తున్నారు. ఇక ఈ తెలంగాణలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాలు మొత్తం కూడా ఇక్కడ ఒకప్పుడు బౌద్ధం విరాజిల్లింది అనేందుకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఇక ఎన్నో బ్రహ్మీలిపిలో రాసినటువంటి శాసనాలు కూడా ఈ బౌద్ధ క్షేత్రం వద్ద జరిపినటువంటి తవ్వకాల్లో బయటపడ్డాయి. అంతేకాకుండా చివరిసారిగా ఇక్కడ తవ్వకాలు జరిపినప్పుడు లభించినటువంటి రెండు మట్టి కుండల్లో రోమన్, క్షాత్రప, మహాతలవర, శాతవాహన, ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి నాణేలు ఎన్నో ఇక్కడ లభించాయి. ఇవి క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుంచి సామాన్య శకం 3వ శతాబ్దం వరకు ప్రాంతం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తున్నాయి. ఇక ఇక్కడ గౌతమ బుద్ధుడి పాదముద్రలుగా భావిస్తున్న రెండు పెద్ద పాదముద్రలు కూడా ఇక్కడ కనుగొనబడ్డాయి. ఇక్కడ లభించినటువంటి ఎన్నో బౌద్ధ అవశేషాలను బట్టి 2001 ప్రాంతం ఒకప్పుడు బౌద్ధ కేంద్రంగా విరాజిల్లిందని చెప్పుకోవచ్చు.
ఈ నుంచి 2007 వరకు దాదాపు 6 ఏళ్ల
పాటు జరిగిన తవ్వకాల్లో ఎన్నో స్తూపాలు, చైత్రగృహాలు, స్తూపాలు, బౌద్ధుని ప్రతిమలతో పాటు ఎన్నో చిహ్నాలు, జాతక కథలు, గౌతముని యొక్క జీవిత ఘట్టాలు ఇక్కడ లభ్యమయ్యాయి. శాతవాహనుల క్షేత్రాలు, ఇక్ష్వాకుల మహావీరుల నాణేలు, మట్టి సున్నపు బొమ్మలు, పూసలు కూడా ఇక్కడ లభ్యమవటం విశేషంగా చెప్పుకోవచ్చు.
ఇక ఈ మధ్య
2 ఏళ్ల క్రితం జరిపినటువంటి తవ్వకాల్లో తొలిసారిగా 7వ రోమన్ చక్రవర్తి విడుదల చేసిన 7 గ్రాముల బంగారు నాణెం కూడా ఈ తవ్వకాల్లో బయటపడింది. శ్రీ పర్వత విజయపురులను పాలించిన ఇక్ష్వాకరాజు యెహువల శాంతములుని యొక్క 18వ పాలనా కాలానికి సంబంధించిన శాసనాలు ఇక్కడ లభించాయి. ఇక అంతవరకు ఆ రాజు 11 సంవత్సరాలు మాత్రమే పాలించిన ఆధారాలు లభించగా, 18 ఏళ్లు ఆ రాజు పాలించాడని తెలిపే శాసనం ఇక్కడ ఫణిగిరిలో లభించింది. అంతేకాకుండా అదే శాసనంలో శ్రీకృష్ణుని ప్రస్తావన కూడా ఉంది. ఇలా శ్రీకృష్ణుని గురించి పేర్కొన్న తొలి శాసనం కూడా ఈ ఫణిగిరి దగ్గర దొరకడం మరో ప్రత్యేకత. కొండపై జరిపిన తవ్వకాల్లో బయలుపడిన బౌద్ధ శిల్పాలు, సీసపు నాణేలు లాంటి ఎన్నో విలువైన వస్తు సంపదకు ప్రత్యేక మ్యూజియం లేకపోవడంతో వీటికి రక్షణ లేకుండా పోయింది. ఇక్కడ దొరికిన కొన్ని విగ్రహాలను పానగల్లు మ్యూజియంలో, మరికొన్నింటిని హైదరాబాద్లోని మ్యూజియంకు తరలించారు. మిగిలిన విగ్రహాలను ఈ గుట్ట కింద ఉన్నటువంటి ఒక మ్యూజియంలో ఉంచారు. ఇంతటి ఘనమైన చరిత్ర ఉన్న అటు ఆర్కియాలజీ శాఖ కానీ, ఇటు దేవాదాయ శాఖ కానీ, పర్యాటక శాఖ కానీ పట్టించుకోకపోవడంతో భావితరాలకు నాటి సంస్కృతి అందకుండా శిథిలమైపోతున్నది. రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం ఈ కొండకు దిగువన ఉన్న మెలిక ప్రదేశంలో ఉంటుంది. ఈ ఆలయం కాకతీయుల కాలంలో ఎంతో పేరు ప్రతిష్టలతో నిత్య ధూపదీప నైవేద్యాలతో విరాజిల్లుతూ ఉండేది. ఇక్కడ కాకతీయుల కాలంలో జాతరలు కూడా నిర్వహించేవారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంత పెద్ద ఆలయం కూడా మరొకటి లేదు. ఈ ఆలయం చుట్టూ పెద్ద పెద్ద రాతి కట్టడాలు, రాతి స్తంభాలు, కళ్యాణ మండపం, కోనేరు, ద్వారపాలకులు, గుట్టపైన ఒక రాతిపై ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం, శివలింగం, నాగదేవత, అలాగే చుట్టూ పచ్చని చెట్లతో ప్రకృతిలో ఒకనాడు అద్భుతంగా వెలుగొంది ఈ ఆలయం ప్రస్తుతం ఆదరణ లేకపోవడంతో శిథిలావస్థకు చేరుకుంది. ఒకప్పుడు కాకతీయుల కాలంలో రెండో భద్రాద్రిగా పేరుగాంచిన ఈ సీతారామచంద్రస్వామి ఆలయం భక్తులతో కలకలలాడుతూ ధూపదీప నైవేద్యాలతో విరాజిల్లుతూ ఉన్న ఈ ఆలయం ప్రస్తుతం ఆదరణ లేకపోవడంతో భక్తులు లేక వెలవెలబోతుంది. ఇక ఈ సీతారామచంద్రస్వామి ఆలయం యొక్క చరిత్రను చూసుకున్నట్లయితే దేశంలో ఎక్కడా లేని విధంగా హోలీ పౌర్ణమికి ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. ఇలా హోలీ పండగ నాడు సీతారామచంద్ర స్వాముల వారి కళ్యాణం జరపడానికి కారణం త్రేతాయుగంలో శ్రీరాముల వారు సీతాదేవితో ఇక్కడ సంచరించారని, అందువల్లనే హోలీ పౌర్ణమి నాడు ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతుందని ఇక్కడ ప్రజలు చెప్తుంటారు. అంతేకాకుండా భద్రాచలంలో ఉన్నటువంటి సీతాదేవి యొక్క ఉత్సవమూర్తి విగ్రహం ఈ ఫణిగిరి క్షేత్రం నుంచే తీసుకువెళ్లారని చెప్తారు. దక్షిణ భారతదేశంలోని ఆలయాలపై దండయాత్రలు జరిగి ధ్వంసం చేస్తున్నప్పుడు భద్రాచలంలోని సీతారాముల వారి విగ్రహాలను ఒక రావి చెట్టు తొర్రలో ఉంచారని, గోదావరి నది ఉప్పొంగడం వల్ల సీతాదేవి యొక్క విగ్రహం గోదావరిలో మునిగిపోవడంతో అక్కడ విగ్రహాన్ని పోలినటువంటి విగ్రహం ఈ ఫణిగిరి క్షేత్రంలో ఉండడంతో ఇక్కడ నుంచి సీతాదేవి యొక్క విగ్రహాన్ని తీసుకెళ్లారని చెప్తారు. ఇదే విషయాన్ని చాగంటి వారు తన ప్రసంగాల్లో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది.
తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి ఇంత ప్రసిద్ధి చెందినటువంటి బౌద్ధ క్షేత్రాన్ని, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.